అయిన తర్వాత ఊరకులోను అను పెనుగాలి క్రేతు మీద నుంచి విసిరాను. దానిలో ఓడ చిక్కుకుని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడిపించుట మాని గాలికి కొట్టుకుని పోతిమి. తరువాత కౌదా అనబడిన ఒక చిన్న ద్వీపము చోటన దాన్ని నడిపింపగా పడవను భద్రపరుచుకునుట బహు కష్టతరమాయను. సముద్రంలో మన యొక్క దోణెలను, మన జీవితపు దోణెలను, మన కుటుంబపు దోణెలను భద్రపరచుకోవడం చాలా కష్టం తుఫాన్లు వచ్చినప్పుడు. మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున మరునాడు సరుకులు పారవేయ సాగితిమి. ఇరవై ఒకటో ఇరవై వచనం చూడండి. కొద్ది దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందామని ఆశ బొత్తిగా పోయిన వారు బహుకాలము భోజనము లేక యున్నందున. చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు గుండా వాళ్ళు వెళ్తున్నారు. ఇరవై ఏడో వచనం, పద్నాలుగవ రాత్రి వచ్చినప్పుడు మేము అద్రియా సముద్రంలో ఇటు అటు కొట్టుకుని పోవచ్చుండగా, ఎక్కడున్నారో వాళ్ళకి తెలియదు, సూర్యుడు లేడు, చంద్రుడు నక్షత్రాలు లేవు, ఏమవుతుందో తెలియదు, బువ్వలేదు, నిద్ర లేదు, ఈ గాలికి చెవులు పనిచేయడం లేదు, నీళ్లు పడవ మీదకి వచ్చేసి నావ మీదకి చేతులు ఒరిసిపోయి జ్వరాలు వచ్చేసి ఉంటాయి, ఏం చేయాలో తోచట్లేదు వాళ్ళకి, ఇంకా బతకము అని నిర్ణయం చేసేసుకున్నారనమాట. చాలా భయంకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొన్నారు. చివరికి షిప్ రెక్ అయినట్లుగా మనం చూస్తాం అక్కడ అనుభవాలు. అప్పుడు పౌలు, కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకోండి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను నమ్ముచున్నాను. ఇరవై మూడో వచనం, నేను ఎవని వాడనో ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్దకు వచ్చి నిలిచి, పౌలా భయపడకుము, ఈ యొక్క పరిస్థితుల్ని నువ్వు దాటుతావు. దేవుడు సముద్రపు తుఫానుల్లో మన యొక్క కుటుంబ నావలు చిక్కుకున్నప్పుడు, మన వ్యక్తిగత జీవితాలు చిక్కుకున్నప్పుడు, అస్తవ్యస్తత ఏటేటో చేస్తున్నప్పుడు దేవుని జోక్యతను ఆశిద్దాం, ప్రార్థిద్దాం, దేవుడు సహాయం చేస్తారు.